Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం పచ్చిరొయ్యలతో కూర చేసుకుందామండి. ఈ పచ్చిరొయ్యల కూర అయితే మనకు అన్నంలోకి చాలా బాగుంటుందండి. రోటీలో అయినా తినొచ్చండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఇలాగే సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో కూర అలాగే చేయండి. అద్దరిసే అద్దరండి, చాలా బాగుంటుంది. చూడండి పచ్చిరొయ్యలు అయితే ఎంత బాగున్నాయో చూసారా, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా లైక్, షేర్ చేయండి. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. చాలా చాలా సూపర్గా ఉంది కూర అయితే, అద్దరిపోయింది. బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయినా పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఇందులోకి మనం 3 చెంచాల నూనె వేసుకుందాం. బాగా ఎడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ కొని మనం ఇందులో వేసుకోవాలి. అలాగే సగం బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇలాగ వేగిపోయిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 చెంచా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా అండి, నేను ఒక టమాటా సన్నగా తరిగి ఇందులో వేసుకుంటున్నాను. వేసుకుని ఇది కూడా బాగా మగ్గనియాలి. మనం చూద్దామండి, 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చాం. ఇలాగైతే అయింది మనకు టమాటా బాగా వేగిపోయిందండి. చూడండి, మెత్త కూడా అయిపోయింది. ఇలాగ వేగిన తర్వాత మనం అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి నేను బాగా ఇది వెనకాల భాగం అంతా తీసుకోవాలండి. నీట్గా కడగాలి. కడిగి కొంచెం ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకొని కొద్దిగా లైట్గా నేను ఎచ్చబెట్టానండి. అంతే, వేడి చేసాను, ఏం ఎక్కువ కాదు. ఇలాగే పొడిగా ఉండాలి. పచ్చిరొయ్యల్ని మనం ఈ టమాటాల్లో ఈ ఉల్లిపాయల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. అరకిలో పచ్చిరొయ్యలకి మనకు చూడండి పావు కిలో కంటే కొద్దిగా ఎక్కువ అయినాయండి మనకు. ఆ పొట్టు గిట్టు అంతా తీసేస్తాం కదా, కొంచెం చేస్తే ఇన్ని అవుతాయండి మనకు. చూడండి, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ పచ్చిరొయ్యల్లో చిటికెడు వేసానండి. ధనియా పౌడర్ అండి 1 చెంచా వేసుకోవాలి. పావు చెంచా పసుపు వేసుకోవాలి. జీరా పౌడర్ పావు చెంచా వేసుకోవాలి. పావు చెంచా మసాలా పొడి వేసుకోవాలి. పావు చెంచా గరం మసాలా వేసుకోవాలి. అలాగే మనం 3 పచ్చిమిర్చి వేసుకోవాలి కారాన్ని బట్టి. చూడండి, 2 చెంచాలు కారం వేసుకోవాలి. మనం ఎక్కువ కారం తింటే వేసుకోవచ్చు.
అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. బాగా ఎగినాయి చూసారండి పచ్చిరొయ్యలు. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు వేసుకోవాలండి. మనం తగినన్ని నీళ్ళు వేసుకోవాలి గ్రేవీ కావాలంటే. నేనైతే వేసుకున్నానండి ఒక గ్లాస్ పైన. ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకుందామండి. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా బాగా కలిపేసుకోవాలి. అలాగే మరి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. చూద్దామండి, 10 నిమిషాలు అయితే అయింది. మనకు ఇలా ఉడికిపోయిందండి బాగా. చూసారా, నీళ్ళన్నీ మనకు బాగా 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చూడండి, మనం మీగడ పాలు ఉంటాయి కదా, అవి రెండు ఒక 3-4 చెంచాలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక్కసారి కలిపేసుకొని ఉడికించేసుకుందాం. మనం ఇష్టం అండి, పాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకుంటే రెండు బాగుంటాయని అంతే. కొద్దిగా ఒక్క నిమిషం ఉడికించుకుందాం. కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం ఇందులో. వేసుకొని ఇలాగా కలిపేసుకోవాలి. మన గ్రేవీ కావాలంటే మనం ఇలాగా కొద్దిగా ఇంకా నీళ్ళు వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలండి. లేదు మనం గ్రేవీ వద్దు ఇలాగే ఇష్టం ఉంటే మనం ఇలాగే పెట్టుకోవచ్చు. ఒక నిమిషం దాకా మనం ఇలా ఉడికించుకుంటే గట్టి పడుతుంది షోర్బా మనకు. అండి, ఇలాగైతే చాలు. మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.